Telugu రాష్ట్రాల్లో వైరల్ జ్వరాలు వణికిస్తున్నాయి. తీవ్ర జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పితో పాటు జలుబు వంటి లక్షణాలతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఏ హాస్పిటల్లో చూసినా జనాల రద్దీతో కిక్కిరిసిపోతున్నాయి. తాజాగా ఈ సమస్యపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. మంగళవారం సోషల్ మీడియా ఎక్స్ వేదికగా సంచలన ట్వీట్ చేశారు. ప్రజారోగ్యంపై ప్రభుత్వానికి పట్టింపు లేదు. ఎవడి చావు వాడు చస్తాడు, మాకేం సంబంధం అన్నట్టుగా ప్రవర్తిస్తుంది కాంగ్రెస్ సర్కారు. రోగాలు, నొప్పులు, వ్యాధులు, బాధలతో జనం అల్లాడుతున్నా చలనం లేదు, చర్యలు లేవు. విషజ్వరాలు విజృంభించి ప్రజల ఒళ్ళు ఇళ్లు గుల్లవుతున్నా పట్టించుకునే నాథుడే లేడు. బస్తీలకు సుస్థి చేసింది, పల్లెలు మంచం పట్టినాయి. అయినా వైద్యారోగ్య శాఖకు చీమ కుట్టినట్టు కూడా లేదు. పారిశుద్ధ్య నిర్వహణ అస్తవ్యస్తంగా మారి దోమలు స్వైర విహారం చేస్తున్నా ప్రభుత్వ శాఖలు మొద్దు నిద్రవేయటం లేదు. ప్రాణాంతక రోగాలు పట్టి పీడిస్తుంటే అరికట్టాల్సిన ప్రభుత్వం అడ్రస్ లేదు అని కేటీఆర్ చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది.